గౌరవ సభాపతి పెద్దలు ప్రసాద్ కుమార్ గారు, గౌరవ మంత్రివర్యులు రాష్ట్ర Transport and B C Welfare Minister Ponnam Prabhakar గారు, respected Karate India Organisation President Shihan Bharat Sharma గారు, రెస్పెక్టెడ్ సంజయ్ గారు, స్పోర్ట్స్ చైర్మన్ శివశరణ రెడ్డి గారు, ఎండి సోనీ బాలా గారు, నిఖత్ జరీన్ గారు నిఖత్ జరీన్ గారు and all my dear karate players, referees, coaches, K I O governing body, T S K D A governing body, and all sports authority officials, respected leaders on the dais. It's a great moment for me, being a karate player and being the president of Telangana Sports Karate Association, having this great event in Hyderabad is the happiest moment for me. This tournament, when I requested Bharat Sharma ji to host in Hyderabad, there was a tough competition from Madhya Pradesh and other states. Thanks to Bharat Sharma ji, we have allotted this tournament to have in Hyderabad. And dear friends, after the new formation of new government, under the leadership of our Chief Minister, young and dynamic Chief Minister Revanth Reddy, Telangana is emerging speedily in sports activity. Compared to other states, Revanth Reddy's dream is to make Telangana a hub for sports. He was kind enough to send us to Olympics. After returning back from Olympics, when we submitted a report to Honorable Chief Minister, he was so nervous of not getting any medals for India. That day himself he told us, we will develop Telangana to, to that extent where it can face and compete for the Olympics. His dream is to pick up sportsmen to international level so as to compete in Olympics. మిత్రులారా, Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క ఆశయం, వారి యొక్క కల, Telangana రాష్ట్రము ఈ దేశంలోనే ఒక స్పోర్ట్స్ రాష్ట్రంగా కావాలి. Telangana రాష్ట్రం నుండి ఒలింపిక్స్ లో కూడా పోటీ పడే విధంగా ఇక్కడ క్రీడాకారులను తీర్చిదిద్దాలి. దానికోసం ఎంత ఖర్చైనా పర్వాలే, ఎంత దూరమైనా పోదామన్నటువంటి మాట మాన్య ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మిత్రుల, కరాటే, నేను స్వయంగా కరాటేలో బ్లాక్ బెల్ట్ సెవెన్ డాన్ లో ఉన్నాను, స్టేట్ అధ్యక్షుడిగా ఉన్నాను. ఇది నా లైఫ్ లో ఒక భాగం. కరాటే అనే has become a part and parcel of my life. ఇది నేను చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రాక్టీస్ చేస్తున్నటువంటి మార్షల్ ఆర్ట్ నా జీవితంలో ఒక భాగం. ఇవాళ ఇంత గొప్ప ఈవెంట్ telangana లో చేస్తున్నందుకు దాన్ని సహకరించినటువంటి ముఖ్యమంత్రి గారికి, కేబినెట్ మంత్రులకి, పెద్దలు స్పీకర్ గారికి, స్పోర్ట్స్ అథారిటీ కూడా ధన్యవాదములు. ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో ఈ టోర్నమెంట్ ఇవాళ హైదరాబాద్ లో చేస్తా ఉన్నాం. అన్ని రాష్ట్రాల నుండి క్రీడాకారులు, కరాటే యోధులు ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. దేశ చరిత్రలో ఇంత స్టాండర్డ్ టోర్నమెంట్ మొదటిసారిగా ఈ హైదరాబాద్ లో జరుగుతున్నందుకు సంతోషంగా ఉంది. ఈ రాష్ట్రంలో ఎనీ స్పోర్ట్స్ యాక్టివిటీ జరగాలన్నా రాష్ట్ర ప్రభుత్వం దాన్ని చేయడానికి సిద్ధంగా ఉంది. ముఖ్యంగా కరాటే మిత్రులారా, కరాటే అనేది మన జీవితంలో భాగస్వామ్యం కావాలి. ముఖ్యంగా బాలికల జీవితంలో భాగస్వామ్యం కావాలి. ఆత్మరక్షణే కాదు, ఆత్మస్థైర్యాన్ని ఇచ్చేటువంటి మార్షల్ ఆర్ట్. ఇది కొత్త ఆర్ట్ కాదు, భారతదేశానికి చాలా పాత ఆర్ట్, పాత కళ ఇది. ఈ కళని దేశంలోనే అత్యధికంగా telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కరాటేని ప్రాక్టీస్ చేసే వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఈ దేశంలో కరాటే తర్వాత అత్యంత ప్రాచుర్యం గల స్పోర్ట్ ఏదైనా ఉంది అంటే అది కరాటే. ఈ కరాటే telangana, ఆంధ్రప్రదేశ్ లో ముందు నుంచి కూడా చాలా గొప్పగా ప్రాక్టీస్ చేస్తూ మంచి క్రీడాకారుని దేశానికి అందిస్తున్నటువంటి సందర్భం. ఈ సందర్భంలో ఇవాళ ఇక్కడ ఈ రాష్ట్రంలో జాతీయ కరాటే ఛాంపియన్షిప్ జరుపుకుంటున్నటువంటి ఈ తరుణంలో మీ అందరికి శుభాకాంక్షలు తెలుపుతూనే వచ్చే రోజుల్లో కరాటేకి సంబంధించి I welcome Shri Azharuddin sir, former Indian cricket team captain. Sir welcome. Azharuddin గారికి చప్పట్లతో స్వాగతం పలకాలి. దేశ ప్రతిష్టని యావత్ ప్రపంచంలో చాటినటువంటి గొప్ప కరాటే యోధుడు, గొప్ప క్రికెట్ యోధుడు అజరుద్దీన్ గారికి స్వాగతం, సుస్వాగతం. బయట అజర్ భాయ్. మిత్రులారా, ఇలాంటి చక్కటి కార్యక్రమాన్ని ఇవాళ హైదరాబాద్ లో జరుపుకుంటా ఉన్నాము. ముఖ్యమంత్రి గారి యొక్క కల, మనం రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ నాటికి ఈ రాష్ట్రం నుంచి ఒలింపిక్స్ లో పాల్గొనేటువంటి స్థాయికి క్రీడాకారులు ఎదగాలి. ఆ ఎదగడానికి రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. ఈ క్రీడాకారుల్ని ముందుకు తీసుకోవడానికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఒక ఉద్దేశంతోనే ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. దశాబ్దాల క్రితం Afro Asian Games, Commonwealth Games ఆతిథ్యం హైదరాబాద్ ఇవాళ జాతీయ కరాటే ఛాంపియన్షిప్ కి ఆతిథ్యం ఇస్తా ఉంది. నేను మీ ద్వారా పొద్దున ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ జాతీయ కరాటే ఛాంపియన్షిప్ కాదు, హైదరాబాద్ నగరంలో వచ్చే రోజుల్లో ఏషియన్ కరాటే ఛాంపియన్షిప్ కూడా జరుపుకుందామనే మాట చెప్పడం జరిగింది. My dear friends, C M గారు has accepted to host Asian Karate Championship in Hyderabad in next year. One more great event is going to happen in Hyderabad. Mister Revanth Reddy garu has accepted in the morning to host Asian Karate Championship in Hyderabad in twenty twenty-seven. Bharatji, twenty-seven అయినా ఇరవై ఇరవై ఏడులో హైదరాబాద్ వేదిక ఆసియా కరాటే ఛాంపియన్షిప్ హైదరాబాద్ లో జరగబోతా ఉంది. దానికి ముఖ్యమంత్రి గారు సానుకూలంగా సమ్మతించినారనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, స్పోర్ట్స్ ప్రేమించినటువంటి ప్రసాద్ అన్న గారు ఇక్కడ ఉన్నారు. అసెంబ్లీ నడపడంలో దిట్ట, వారికి కూడా స్పోర్ట్స్ అంటే చాలా మక్కువ. కరాటే టోర్నమెంట్ ఇక్కడ జరుగుతుందన్నప్పుడు నేను అసెంబ్లీకి పోయి రిక్వెస్ట్ చేస్తే తప్పకుండా వస్తాననే మాట చెప్పడం జరిగింది. మా మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారు రాష్ట్ర స్థాయిలో కబడ్డీ ప్లేయర్, మంచి కబడ్డీ ఆడే పొన్నం ప్రభాకర్ గారు అసెంబ్లీలో కూడా కబడ్డీ ఆడుతూ ఉంటాడు. అదేవిధంగా నిఖత్ జరీన్ మా జిల్లా బిడ్డ, నా క్లాస్మేట్ కూతురు, ఇలా యావత్ ప్రపంచంలోనే మన పేరు ప్రసిద్ధి తీసుకురావడానికి దోహదపడింది. అన్నిటికి మించి ఇవాళ అన్ని తానే చేస్తున్నటువంటి మా స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేన రెడ్డి గారు కూడా నా జాతీయ స్థాయిలో కబడ్డీ ఆడినటువంటి సందర్భం. మంచి కబడ్డీ ప్లేయర్ అయినటువంటి శివసేన రెడ్డి గారు వేరే చైర్మన్ ఆఫర్ ఉన్నప్పుడు కూడా నాకు స్పోర్ట్సే కావాలి, స్పోర్ట్స్ అథారిటీ కావాలని అడిగి తీసుకోవడమే కాకుండా ఇవాళ అన్ని తానే అన్ని గేమ్స్ కి సమయం ఇచ్చి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మెప్పించి ఈ సంవత్సరం నాలుగు వందల అరవై ఐదు కోట్ల నిధులు తీసుకొచ్చినారంటే చప్పట్లతో ఒకసారి శివసేన రెడ్డి గారికి ధన్యవాదాలు తెలపాల్సిన అవసరం ఉన్నది. మిత్రులారా, గతంలో ముప్పై నలభై కోట్లకే పరిమితమైనటువంటి స్పోర్ట్స్ అథారిటీకి ఈ సంవత్సరం నాలుగు వందల అరవై ఐదు కోట్లు తీసుకొచ్చిన ఘనత శివసేన రెడ్డి గారిది, ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి గారిది, సాధించిన ఘనత మా ఎండి సోని బాలా గారిది. సోని బాలా గారు కూడా స్పోర్ట్స్ మీద చాలా మక్కువతో స్పోర్ట్స్ అథారిటీని గాడిలో పెట్టడమే కాకుండా ముఖ్యమంత్రి గారిని ఒప్పించి కావలసిన నిధులు తీసుకురావడంలో కూడా వారు ప్రముఖ పాత్ర వహిస్తున్నందుకు వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, వారికి కూడా చప్పట్లతో మీరు ధన్యవాదాలు తెలపాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇలాంటి క్రీడలు ఈ రాష్ట్రంలో జరగాలి. మిత్రుల, మనం చూస్తా ఉన్నాం ఇవాళ స్పోర్ట్స్ అంటే గొప్ప గొప్ప కార్పొరేట్ స్కూల్లో ఒక్క ప్లే గ్రౌండ్ లేకుండా స్కూళ్ళు నడుస్తా ఉన్నాయి. బ్రెయిన్ కి స్ట్రెయిన్ తప్ప ఫిజికల్ స్ట్రెయిన్ లేకుండా నడుస్తా ఉన్నాయి. ఇలాంటి తరుణంలో ఈ రాష్ట్రంలో స్పోర్ట్స్ ఇంకా అధికంగా జరగాలి, telangana రాష్ట్రం ఒక స్పోర్ట్స్ హబ్ గా మారాలని ముఖ్యమంత్రి గారి కోరిని కోరికని నిజం చేసే దశలో ముందుకు పోదాం. ఏషియా కరాటే ఛాంపియన్షిప్ భవిష్యత్తులో హైదరాబాద్ నిర్వహించుకుంటాం అనేటువంటి మాట చెబుతూ మీకు ఇక్కడ వచ్చిన కరాటే ప్రియులందరికీ కూడా మరొకసారి అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. మరొక విషయం, telangana రాష్ట్ర కరాటే అసోసియేషన్ తరఫున నిరంతరం శ్రమించినటువంటి కీర్తన్ జాతీయ ఛాంపియన్, అదేవిధంగా రామస్వామి వారి బృందం, మా సీనియర్ telangana కరాటే అసోసియేషన్ మిత్రులు చాలా మంది దీంట్లో శ్రమ పడతా ఉన్నారు. Senior karate masters of Telangana association referees అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
ధన్యవాదాలు సార్.